అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మన వినబోయే కథ అజ్ఞాత హంతకుడు, రచన గంటి రమాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? నల్లమలై అడవుల్లో ఒక హంతకుడు తిరుగుతున్నాడు. గత మూడేళ్ల నుంచి డజన్ పైగా హత్యలు చేశాడు. ఆ వివరాలకు సంబంధించిన ఫైలు ఇది. ఇక మీరు వచ్చారు కాబట్టి ఈ మిస్టరీ విడిపోతుంది నవ్వుతూ అన్నాడు ఎస్పీ రాంప్రసాద్ని చూస్తూ. రాంప్రసాద్కి క్రైమ్ బ్రాంచ్లో చాలా పేరుంది. ప్రముఖ యువ నాయకుడి హత్య కేసులో కూపీలాగి కుట్రదారుల గుట్టు రట్టు చేసి చివరికి హంతకి హంతకుడు లొంగిపోయేటట్టు చేసిన మేధస్సు అతనిది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్లో ప్రముఖుడు రాంప్రసాద్. ఆరు అడుగుల రెండంగుళాల పొడవు, దానికి మ్యాచింగ్ ఫిజిక్, తీక్షణమైన కళ్ళు, పదునైన లేజర్ కిరణం లాంటి మెదడు, తేనెను గుర్తించి దాని గురించి ఎంత దూరమైనా పోగల ఉడుముకున్నటువంటి గ్రాణశక్తి రాంప్రసాద్కి ఇన్బార్న్ అసెట్. ఇక రాంప్రసాద్ బ్యాచిలర్, వయసు ముప్పై ఐదు దాటుతున్నా పెళ్లి ఆలోచన పెట్టుకోలేదు. చీఫ్ సెక్రటరీ బెనర్జీ కూతురు అమృత బెనర్జీ, హోమ్ మినిస్టర్ గారి కూతురు పద్మిని, అస్సాం గవర్నర్ గారి అమ్మాయి సుష్మా కోయిరాల రాంప్రసాద్ని ముగ్గులోకి దింపాలని ప్రయత్నించి విఫలమయ్యారు. My lover is my work అంటాడు రాంప్రసాద్. బీఎస్సీ బాటనీ చదివి విచిత్రంగా ఐపీఎస్ పాస్ అయి పోలీస్ ఫోర్సులో చేరిపోయాడు. హంతకుడు గురించి ఇంకా వివరాలు లేటెస్ట్ ఏమైనా ఉన్నాయా? రాంప్రసాద్ ఎస్పీని అడిగాడు. ఈ హంతకుణ్ణి ఎవరూ చూసిన దాఖలాలు లేవు, ఫోటోలు లేవు. కొంతమంది ప్రత్యక్ష సాక్షుల వర్ణన ప్రకారం మన ఊళ్ళో మన వాళ్ళు ఒక ఊహా చిత్రాన్ని తయారు చేశారు. అది ఫైల్లో ఉంది. చిత్రం ఏమిటంటే ఇప్పటికి జరిగిన హత్యలన్నీ ఆడవాళ్లవే. అడవిలో పుల్లలు ఏరుకునే వాళ్ళని, కుంకుడుకాయలు, తేనె, తుమ్మజిగురు, అడవి మామిడి పళ్ళు సేకరించే ఆడవాళ్లను టార్గెట్ చేసుకుని చంపేస్తున్నాడు. ఎస్పీ ఆగాడు. మర్డర్కి మోటివ్ ఏమిటి అసలు? అదే మిస్టరీ. చంపబడ్డ ఆడవాళ్ళు ధనవంతులు కారు. వాళ్ళ ఒంటి మీద నగలు ఉండవు. ఒంటి మీద ఉన్న మంగళసూత్రాలు, నల్లపూసలు, దుద్దులు, ముక్కు పుడకలు యథాతథంగా ఉంటున్నాయి. వీడు సెక్స్ మ్యానియాక్ ఏమోనని అనుమానం వచ్చి ఆ యాంగిల్లో చూశాం. అజ్ఞాత హంతకుడు ఎవరిని రేప్ చేసినట్టు కానీ అనుభవించినట్టు కానీ కూడా ఆధారాలు లేవు.
అందరూ అలగా జనమేనా? ఒక్క ఎక్సెప్షన్, అష్టలక్ష్మి అని చిత్తూరు అమ్మాయి బాటనీలో ఎంఎస్సీ చేసింది. ఎంఫిల్ అయ్యి రీసెర్చ్ చేస్తూ ఉండేది. చాలా బ్రిలియంట్ గర్ల్. ఆ అమ్మాయి ఏదో మొక్కలను పరిశీలించడానికి అడవిలోకి వెళ్ళింది. ఆ అమ్మాయిని కూడా పొట్టను పెట్టుకున్నాడు దుర్మార్గుడు. తల్లిదండ్రులు అన్నలు ఒకటే ఇదిగా ఏడ్చారు. సాటి స్టూడెంట్స్ బోరు నేడ్చారు. అసలు అక్కడ మన మీద ప్రెషర్ బాగా పెరిగింది అక్కడి నుంచే. అడుగుతున్నాను అనుకోకండి, అఫ్కోర్స్ ఫైల్లో ఉంటుంది కానీ హంతకుడు ఉపయోగించే ఆయుధం ఏమిటి? రాంప్రసాద్ అడిగాడు. మన తిరుపతి, మహబూబ్ నగర్, శ్రీశైలం అడవుల్లో సామాన్యంగా దొరికే రాళ్ళు ఇవి సూది మొనల్లాగా కరుగ్గా ఉంటాయి కదా, అవే ఆయుధాలు. రాంప్రసాద్ ఎస్పీకి సెల్యూట్ చేసి, నేను ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తాను. హోటల్ విష్ణుధామ్లో పదిహేడో నెంబర్ గది. ఏమైనా చెప్పాలంటే మఫ్టీలో ఎవరినైనా పంపించండి. ముందు యూనివర్సిటీకి వెళ్ళి అష్టలక్ష్మి గురించి వాకప్ చేస్తాను అన్నాడు. ఇక రాంప్రసాద్ అజ్ఞాత హంతకుడి ఫైలు పూర్తిగా చదివాడు. చనిపోయిన వాళ్ళ పేర్లు కూడా సరిగా లేవు కొన్ని చోట్ల. పోలీసులంటే సహజంగా ఉండే భయం, అసలు వాళ్ళను వదిలేసి తమను పీడిస్తారనే అపోహ వల్ల పరిశోధన సరిగా జరగలేదు. అష్టలక్ష్మి ఊరికి వెళ్ళటం లేక యూనివర్సిటీకి వెళ్ళటమా అని ఆలోచించి యూనివర్సిటీకే వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు రాంప్రసాద్. అందుకు బలమైన మరో కారణం కూడా ఉంది. బాటనీ డిపార్ట్మెంట్ హెడ్గా సరోజ పనిచేస్తోంది. సరోజ కాలేజీలో చదివేటప్పుడు తన బిలవ్డ్ హార్ట్ త్రాచ్. సరోజతో తన ప్రేమ ఫలించి ఉంటే కథ ఇంకోలా ఉండేది. విచిత్రమైన మనస్సు సరోజది. ఒకరోజు ఎంతో చనువుగా ఉంటుంది, మరో రోజు ఏ జన్మలోనూ చూడనట్టుగా మొహం పెడుతుంది. మన సంసారం, పిల్లలు అన్న సరోజ మరోమారు నా కెరీరు, వృత్తి, ఉద్యోగం అంటుంది. ప్రేమకు వెయ్యి విఘ్నాలంటారు. వినాయకుడికి ప్రేమయోగం లేదు కాబట్టి కసిగా విఘ్నాలన్నీ ప్రేమకు పెట్టేశాడా? రాంప్రసాద్ కాలేజీలో పాపులర్ ఫిగర్. మగ ఆడ అనే భేదం లేకుండా అందరితో చనువుగా ఉంటాడు, మాట్లాడతాడు, సలహాలు ఇస్తాడు, సహాయం చేస్తాడు. ఒకరోజు సరోజ అంది, రామ్, నువ్వెవరితోనూ మాట్లాడకూడదు, అతి చనువు పనికిరాదు అంది. రాంప్రసాద్కి అర్థమైంది సరోజలో స్త్రీ సహజమైన అసూయ కన్నా ఎన్నో రెట్లు ఈర్ష్య ఉన్నట్టుగా తెలుసుకున్నాడు. సరోజ, నేనెవరితో మాట్లాడినా చనువుగా ఉన్నా సరస్సులో కమలం లాంటి నిన్ను తుమ్మెదలా చేరుకుంటాను. నాకు ప్లాస్టిక్ పూల లాంటి వాళ్లతో పనేమిటి నవ్వుతూ అన్నాడు. సరోజ సమాధానం చెప్పకుండా లేచి వెళ్ళిపోయింది. అగాధానికైనా అడుగు తెలుస్తుంది, కానీ ఆడదాని మనస్సు అడుగు తెలుసుకోలేం అని పెదవి విరిచాడు రాంప్రసాద్. ఎంతో దగ్గరయ్యి పెళ్లి వరకు వచ్చిన వారి సమాగం క్రమంగా అకారణంగా పలుచబడిపోయింది. రాంప్రసాద్కి అహం అడ్డొచ్చింది. నేనే ఎందుకు లొంగాలి, ఆడదానికి తనకే అంతుంటే నాలాంటి ఉడుకుమోత్తనపు డైలాగులు అని అనుకుని పిసుక్కుని ఆగిపోయాడు. అలా కాక తనే చొరవ తీసుకుని ఉంటే బ్రహ్మచారిలాగా ఇన్నాళ్ళు ఉండకపోయి ఉండేవాణ్ణి కాదు కదా అనుకుంటూనే ఉంటాడు రాంప్రసాద్ ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా. ఇక రూమ్ లాక్ చేసి రిసెప్షన్లో తాళం ఇచ్చి బయలుదేరాడు రాంప్రసాద్. రిక్షా ఎక్కి యూనివర్సిటీ వైపు బయలుదేరాడు. ఊరికి దూరంగా ఉంది యూనివర్సిటీ. రాంప్రసాద్కి టెన్షన్గా ఉంది. సరోజ ఎలా ఉంది? తనకు కూడా ముప్పై దాటి ఉంటుంది. కలువ పువ్వులా ఇంకా ఫ్రెష్గా ఉందా? లావైందా? దృక్పథం ఇంకా సంకుచితంగా ఉందా? ప్రొఫెసర్ అయ్యి డిపార్ట్మెంటల్ హెడ్ కాబట్టి పెద్దరికం వచ్చిందా? యూనివర్సిటీ గేట్ ముందు రిక్షా ఆగింది. రిక్షా దిగి రిక్షా వాడికి డబ్బులిచ్చి యూనివర్సిటీలో బాటనీ డిపార్ట్మెంట్ వెతుక్కుంటూ వెళ్ళాడు. పచ్చటి కొండల మధ్య ఉంది యూనివర్సిటీ. ఇదే అడవిలా ఉంది. ఈ హంతకుడు ఇక్కడెక్కడన్నా ఉండొచ్చు. పైగా ఇది మహిళా యూనివర్సిటీ. తన కాబోయే విక్టిమ్ని ఎంచుకుంటూ ఇక్కడే ఎక్కడో ఆ హంతకుడు లేడు కదా. తన ఆలోచనకు తనకే నవ్వొచ్చింది రాంప్రసాద్కి. బాటనీ డిపార్ట్మెంట్ బోర్డు కనపడింది. క్లాసు జరుగుతున్నట్టుంది. తలుపులు ఓరగా వేస్తున్నాయి. డిపార్ట్మెంట్ అంతా ఓసారి కలే చూశాడు. Professor Sarojini Devi, M S C P H D, member and visiting faculty, botany universal, ఇలా ఎన్నో డిప్లొమాలు, మెంబర్షిప్లు క్లాసులోకి తొంగి చూశాడు రాంప్రసాద్. సరోజ కళ్ళు జిగేల్మన్నాయి. తన సరోజ అప్పుడెప్పుడో కాలేజీలో చూసినంత ఫ్రెష్గా, అందంగా, ఆరోగ్యంగా, సింపుల్గా, హుందాగా. ఎస్, she professor, అలాగే ఉంటుంది, ఉండాలి కూడా. సరోజ చెప్పుకుపోతూ ఉంది ఇంగ్లీష్లో స్టూడెంట్స్ని ఉద్దేశించి. చెట్లు మొక్కలు మనం అనుకున్నంత హార్మ్లెస్ ఏం కాదు. వీటిలో కొన్ని మనిషికి మేలు చేసేవైతే మరికొన్ని హాని చేసేవి. కొన్ని వృక్షాలు మాంసాహారులు. ఈ వృక్షాలు తమకున్న అనేక ఓడలతో తమ దాపులకొచ్చిన జంతువులను పట్టుకుని భక్షిస్తాయి. ఎండిపోయిన ఎముకలను విసర్జిస్తాయి. మరికొన్ని మొక్కలు అందమైన తమ పూలతో పురుగులను ఆకర్షించి అవి కూర్చోగానే పూరేకులను మూసివేసి వాటిని బంధించి ఊపిరాడకుండా చేసి చంపేస్తాయి. వ్యర్థ పదార్థాలను ఉఫ్ఫను ఊదినట్టు ఊదు ఊదేస్తాయి. అయితే ఇవన్నీ అందరికీ తెలిసినవే. తెలియని ఒక వింత వృక్షం ఇప్పుడు వెలుగులోకి వస్తోంది. దీన్ని బొటానికల్ నేమ్ దిస్మాంథీసియా. ఇది అన్ని చెట్లలాగే ఉంటుంది. పచ్చగా నిండుగా పూలతో ఉంటుంది. పూలు ఊదా రంగులో, కొంచెం ఎరుపులో, మందార పువ్వు పరిమాణంలో ఉంటాయి. తీయటి మత్తెక్కించే సువాసన. దీని పళ్ళు మధురంగా ఉంటాయి. అయితే ఇక్కడే ఒక క్యాచ్ ఉంది. ఈ వృక్షం దరిదాపుల్లోకి వెళితే మనిషిలో చిత్రమైన మార్పు వస్తుంది. వివసుడవుతాడు, ఆటవిక ప్రవృత్తికి లోనవుతాడు, విపరీతమైన మనోవికారాలకు లోనవుతాడు, జంతు ప్రవృత్తికి ప్రలోభింపబడతాడు, నిద్రాణంగా ఉన్న ఇన్స్టింక్ట్స్ రెచ్చగొట్టబడతాయి. ఈ చెట్టు దగ్గరగా వెళ్ళిన యువతో యువకుడో కామ వికారాలను అణుచుకున్న వారైతే అవి కట్టలు తెంచుకుని ప్రవహిస్తాయి. వావి వరస వయస్సు తారతమ్యం ఏమీ ఉండవు.
అటువంటి వాడు పశువుతో సంగమించడానికి వెనకాడరు. నేర ప్రవృత్తి ఉన్నవాడైతే అకారణంగా హత్యలు కూడా చేస్తాడు. నిద్రాణంగా ఈర్ష్యాసూయలు పెట్టరేగి తాము ఏం చేస్తుంటారో తమకే తెలియదు. మేడం, ఒక పరమ సాత్వికుడు గాంధీ లాంటి వాడు వెళ్తే? ఒక స్టూడెంట్ అడిగింది. క్లాస్ అంతా నవ్వులు. పటిష్టమైన మనసున్న వాళ్ళకి ఏమీ కాదు. వెల్, ఇవాళ క్లాస్ ముగిద్దాం అని బయటకొచ్చింది సరోజ. అప్పటికే రాంప్రసాద్ ప్రొఫెసర్ గది ముందుకొచ్చేశాడు. ఒకరినొకరు చూసుకున్నారు. గొంతు చెప్పలేని, మెదడు ఆలోచింపలేని వేన వేల భావాలు. అంతలో అంతలోనే ఆనందం, మరలా అనుమానం, మరలా అహం, మరలా స్టేటస్ గురించి ఆలోచన. మేడం, మీ గురించే వెయిట్ చేస్తున్నాను రాంప్రసాద్ అన్నాడు. ముందు తనే. లోపలికి రండి సరోజ అంది. రాంప్రసాద్ లోపలికి వెళ్ళాడు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఉండదగ్గ స్థాయిలో ఉంది ఆ గది. సోఫాలు, కుర్చీలు, విండో కర్టెన్లు, తివాచీ, ఎయిర్ కండిషనర్, పెద్ద టేబులు, అల్మరాలు, వాటి నిండా బాటనీ పుస్తకాలు. నేను ఇక్కడ అపాయింట్ కాబడ్డ స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని. అడవిలో హంతకుడు గురించి పరిశోధిస్తున్నాను. Well, that is good. మీరు రాంప్రసాద్ కదూ? ఎస్ సరోజ ఆత్రంగా అన్నాడు Ramprasad. Prasad, am I happy? ఎన్నాళ్ళకెన్నాళ్ళకి I miss you. ఆమె కంటిలో నీటి తెరను చూసి రాంప్రసాద్ చలించిపోయాడు. ఎన్నో ఏళ్లుగా కట్టుకున్న ఉక్కు గోడలు తుత్తునీయలయ్యాయి. ఇద్దరూ మరో మూడు గంటలు మూడు నిమిషాల గడిపేశారు. ప్రసాద్, ఈ హంతకుండా పట్టుకుంటే నీకేమిటి లాభం? సరోజ అడిగింది. రాంప్రసాద్కి ఏం చెప్పాలో అర్థం కాలా. ఇది నా డ్యూటీ. అది సరే, ఏదో మొక్క గురించి చెప్తుండగా విన్నాను. దిస్ మ్యాంథీసియా, అది నిజంగా మానసిక భావాల్ని ప్రకోపింపజేస్తుందా? ఎస్. అది వదిలి, ఎక్కడున్నావు? పెళ్ళయిందా? లేదు సరు. మరి నీకు? నా నా రాకుమారుడు నాకు దూరం అయ్యాడు అంది. ఇద్దరిలో వయస్సు పెరిగింది. నన్ను పెళ్లి చేసుకో సరు అనే ధైర్యం రాంప్రసాద్లో, సరే అలాగే ప్రసాద్ అనే చొరవ సరోజులోనూ ఉన్నాయి. రాంప్రసాద్కి చాలా సంతోషంగా ఉంది. ఈ అజ్ఞాత హంతకుడు ధర్మవాని తన ఒక ఇంటివాడు కాబోతున్నాడు. రామ్, నేను రేపు అడిగి వెళ్తున్నాను. ఈ దిస్మాంతీసియా గురించి పరిశోధన గురించి నువ్వు రారాదు? రాంప్రసాద్ గాబరాగా అన్నాడు. ఆ అడవిలో హంతకుడు తిరుగుతున్నాడు. నువ్వు ఆడదానివి, ఒంటరిగా ఎలా వెళ్తావు? అలా అనుకుంటే పరిశోధన ఎలా సాగుతుంది? అయినా నువ్వు వస్తున్నావుగా. నేను ఎలాగూ అటు వెళ్ళాలి, నీకు తోడుగా కూడా ఉండొచ్చు. రేపు ఎన్ని గంటలకి? ఉదయం ఆరు గంటలకు బయలుదేరాలి. నీ జీపు తీసుకురాకు, నడిచి వెళ్ళాలి. రాంప్రసాద్ అనుకున్నాడు. నా జీప్ కాదు, అసిస్టెంట్స్ను కూడా తీసుకురాను. నీతో ఏకాంతం గురించి ఎవరికైనా ఎందుకు చెప్పాలి? ఆ క్షణంలో అతనికి తెలియదు ఈ చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమరపాటు ఫలితం ఎంత దారుణంగా ఉంటుందో. మహామేధావులు చేసే అతి సాధారణమైన తప్పు ఓవర్ కాన్ఫిడెన్స్.
ఇక మర్నాడు ఉదయం అడవికి బయలుదేరారు సరోజ, రాంప్రసాద్. సరోజ ఒక చేతి సంచి భుజానికి తగిలించుకుంది. చీకటి తెరలు విచ్చుకుని అరుణకిరణుడు తెల్లటి ప్యాప్లిన్ గుడ్డలో చుట్టిన ఎర్ర గులాబీలా కనీ కనపడకుండా ఉన్నాడు. యూనివర్సిటీ దాటి వాళ్ళిద్దరూ అడవిలోకి ప్రవేశించారు. కొంత దూరం వరకు జనసందోహం బాగానే ఉంది. యాత్రికులు, ప్రపంచంలో విశిష్ట విఖ్యాతి చెందిన దేవాలయం ఉంది అక్కడ. క్రమంగా అడవి చిక్కబడుతోంది. జనం పలచబడ్డారు. మనిషికి సంబంధించిన శబ్దాలు, మాటలు, వాహనాల రణగుణ ధ్వనులు దూరం అయిపోయాయి. జంతువులు, పక్షులు గాలి దూసుకుపోగా చెట్లు చేసే ధ్వనులు ఎక్కువ అవుతున్నాయి. రాంప్రసాద్ పైజామా లాల్చీ వేసుకున్నాడు. లాల్చీ కింద ఎవరికి కనపడకుండా దాచిన powerful police special revolver. Saroja చెట్లను మొక్కలను పరిశీలిస్తూ ఏదో నోట్స్ రాసుకుంటూ నడుస్తోంది. ఈ అడవిలో ఏకాంతంలో తన మనస్సులో మాట చెప్పాలనుకున్నాడు రాంప్రసాద్. గలగలమని పారుతున్న సెలయేరు దాటి ఇంకా ముందుకెళ్లారిద్దరు. నల్లమలై అడవుల్లో రాళ్ళు ఎక్కువే. అక్కడక్కడ నేల మీద నిలువెత్తు పచ్చిక. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళెవరూ ఒంటరిగా అటు రావటం లేదు. అజ్ఞాత హంతకుడి భయం. ఓ చోట ఆగాడు రాంప్రసాద్. సరు, this మ్యాంతీసియా చెట్టు దొరికిందా? లేదు రామ్, ఇంకో మైల్ నడిస్తే ఒక సరస్సు వస్తుంది. దాని ఒడ్డున ఉంటుంది ఈ చెట్టు. ఇదివరకు వచ్చావా నువ్వు? మా స్టూడెంట్స్తో వచ్చాను. ఈ పాటికి తిరుగు ప్రయాణం కట్టాం. అప్పుడు అంత రిలాక్స్డ్గా ఎక్కడున్నాం మేము? అంటే ఇప్పుడు రిలాక్స్డ్గా ఉన్నావా? అడిగాడు రాంప్రసాద్. ఆ చెట్టంత మొగాడివి నువ్వు ఉండగా భయం ఏమిటి? పోలీసువి, పైగా రివాల్వరు ఎత్తి పొడుస్తున్నట్టుగా జోక్గా అంది సరోజ. కొంత దూరం నడిచారు. అక్కడ నేల వంపుగా అయ్యి కిందకు పల్లంగా అయింది. పర్లాంగు దూరంలో సరస్సు. సరస్సు ఒడ్డుకొచ్చారు. మానవ సంచారం లేని ఆ ప్రదేశం భయంకరంగా ఉంది. దూరంగా పక్షులు చేసే ధ్వని తప్ప అంతా నిశ్శబ్దం. We this మ్యాంతీసియా ప్రభావమా? ఇక్కడ పక్షులు కూడా ఏమి లేవు నవ్వి అన్నాడు రాంప్రసాద్. మధ్యాహ్నం అయింది. ముందు భోజనం చేసి సరోజ అంది, నేను సరస్సులో స్నానం చేసొస్తాను, ఈ లోపల నువ్వు నీ చెట్టు సంగతి చూసుకో జోక్ చేశాడు రాంప్రసాద్. రాంప్రసాద్ బట్టలు విప్పి గట్టును పెట్టి చెరువులో దిగాడు. చల్లగా హాయిగా ఉంది. సరోజ అక్కడున్న చెట్ల సము సముదాయంలో మాయమైంది. అరగంట తర్వాత రాంప్రసాద్ బయటకొచ్చాడు. సరోజ జాడలేదు. చెరువు గట్టున అలాగే పడుకున్నాడు. ఆదమర్చి కునుకు తీశాడు. నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. ఉలిక్కిపడి లేచాడు రాంప్రసాద్. సరోజ ఏది? ఏమైంది? తనకేమైంది అసలు ఇంత ఏమరపాటు? కళ్ళు తెరిచిన రాంప్రసాద్ ఆశ్చర్యంతో అరిచాడు, నువ్వా? ఎదురుగా సరోజ, చేతిలో పెద్ద రాయి. ఆమె కళ్ళు తోడేలు కళ్ళలా మెరుస్తున్నాయి. నోరు వికృతంగా మెలితిరిగి ఉంది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉంది.
నువ్వా? అది నువ్వా? అజ్ఞాత హంతకుడువు నువ్వా? నూతిలోంచి వచ్చినట్టుగా ఉన్నాయి రాంప్రసాద్ మాటలు. రాంప్రసాద్ కాళ్ళు పట్టుమన్న శబ్దంతో విరిగిపోయాయి రాయి బరువుతో. అమ్మా అన్న అరుపు అడివంతా ప్రతిధ్వనించింది. అతడు లేచి ఎదుర్కొనే సమయం కూడా లేదు. షాక్, దిగ్భ్రమ. మరో రాయితో ఎదురుగా సరోజ. ఆమె ముఖం మరీ వికృతంగా మారింది ఇప్పుడు. ఇది ఆ మొక్క ప్రభావమేనా? నీలో అజ్ఞాత హంతకుండా అది మేలుకొల్పిందా? అయితే అష్టలక్ష్మి ఎలా పోయింది? అతని ఆలోచనలు పూర్తి కాకముందే అతని తల బద్దలైంది. సరోజ రాంప్రసాద్ శవాన్ని నీటిలోకి తోసేసింది. మరొక్కసారి ఆ చెరువు కేసి చూసి వికృతంగా నవ్వింది. అడవి దత్తరిల్లేలా దూరంగా ఉన్న చెట్ల మీద పిట్టలు ప్రాణభయంతో కకావికలై ఎగిరిపోయాయి. నరబలి తీసుకున్న రాక్షసిలా ఉంది ఆమె ఇప్పుడు. గబగబా నడుచుకుంటూ గట్టెక్కింది. అడవిలో బాగా దారి తెలిసిన దానిలాగా వేగంగా నడుస్తూ యూనివర్సిటీ క్వార్టర్స్లోని తన బంగ్లాకి వెళ్ళింది. అప్పటికే చీకటి పడింది. సంచి మూలన పడేసి మంచం మీద పడిపోయింది. ఆమె అలా వాలగానే వెల్లువల దుఃఖం ముంచుకొచ్చింది. దిక్కులు బద్దలయ్యేటట్టు ఆనకట్ట తెగినట్టు ఏడిచింది పెద్ద పెట్టున మొదటిసారి ఆమె జీవితంలో. దూరంగా ఉన్న క్వార్టర్స్ ఆమె రోదన ఎవ్వరికీ వినపడదు. ఈ దిస్మాంతిసియా ప్రభావం నుంచి బయటపడ్డాననుకుని భ్రమపడ్డాను. నాలో నిద్రాణంగా ఉన్న పశు ప్రవృత్తి ఆ చెట్టు దగ్గరికి రాగానే మేల్కొంటోంది. అది ఎందరినో బలి తీసుకుంది. అష్టలక్ష్మి అలాగే పోయింది. కానీ నువ్వంటే నాకెందుకు ద్వేషం? నువ్వు నన్ను ఆపి ఉండవలసింది, లేదా నువ్వు నాతో రావాల్సింది. నా భావాలన్నీ జయించి ఉండేదాన్నేమో నువ్వు పక్కనుంటే. ఆమె అలా గొణుక్కుంటూనే ఉండగా నిద్రపట్టింది. తెల్లవారింది. ఆ వెలుగులో ఆమెలోని ఒక చీకటి గది మూసుకుపోయింది. రాంప్రసాద్ ఆమె మస్తిష్కం నుంచి తొలగిపోయాడు. ప్రొఫెసర్ ఆఫ్ బాటనీ సరోజినీదేవి విధులకు హాజరైంది మామూలుగా. రాత్రి జరిగిన దాని ఛాయలేం లేవు ఆమెలో. ఎన్నో హత్యలను సునాయాసంగా పరిష్కరించిన రాంప్రసాద్ దిక్కు లేకుండా చెరువులో పడున్నాడు. అజ్ఞాత హంతకుడి మిస్టరీ ఇంకా అలాగే ఉంది. చూసారా, మనం మన ఆయన అంత జాగ్రత్తగా ఉండేవాడు, అన్నీ ఎవరినైనా అనుమానించేటటువంటి శక్తి ఉండి అన్ని కేసుల్ని పరిష్కరించిన వాడు చివరికి తను ప్రేమించిన అమ్మాయి ముందు ఫెయిల్ అయిపోయాడు. ఆమెని ఊహించలేకపోయాడు అలాగా. అంటే ప్రతి మనిషి ఎక్కడో ఒక చోట తప్పు చేస్తాడు. ఆ తప్పు వలనే జీవితం మారిపోతుంది. Thank you, thank you very much.